అందరికీ నమస్కారం. శ్రీ గురు చరిత్ర చెప్తున్నాము. మూడు సార్లు ఓంకారం చెప్తాము. శ్రీ గురు చరిత్ర పంతొమ్మిదో అధ్యాయము చెప్పాలి. పద్దెనిమిది వరకు చెప్తున్నాం, పంతొమ్మిదో అధ్యాయం చెప్పాలి. పంతొమ్మిదో అధ్యాయంలో నామధారకుడు స్వామి అశ్వత్థ వృక్షము అంటే రావి, అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, రావి చెట్టు వంటి పవిత్రమైన వృక్షాలు ఎన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఉదుంబర వృక్షం అంటే మేడి చెట్టు మూలంలో అంటే మేడి చెట్టు క్రింద నివసించడానికి కారణం ఏంటి అని ప్రశ్నించాడు. ఏం రావి చెట్టు ఎన్ని ఉన్నాయి కదా, అవి కూడా గొప్పవని చెప్తారు కదా, మరి మేడి చెట్టు దగ్గర ఎందుకు ఉన్నాడు ఆయన అనేది ఆయన క్వశ్చన్ అని అడిగాడు. అప్పుడు సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పాడు. పూర్వము నరసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులోనున్న దుష్టమైన రక్తము స్వామి చేతి గోళ్లకు అంటుకుని ఆయన గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడి పండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపచేసింది. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని, నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుగాక, నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభీష్టాలు నెరవేరుతాయి. నీ నీడన చేసిన జపధ్యానాలకు అపారమైన ఫలితం ఉంటుంది. మేమిద్దరము నీ యందు నివసిస్తాము అని వరమిచ్చాడు. సో ప్ర నృసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుడు కడుపులోనున్న దుష్టమైన రక్తము స్వామి చేతి గోళ్ళకు అంటుకుంది కాబట్టి ఆ గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టాయండి. అప్పుడు లక్ష్మీదేవి మేడి పండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపచేసింది. స్వామి సంతోషించి ఆ వృ ఆ వృక్షానికి చెప్పాడు, నిన్ను భక్తితో సేవించిన వారికి ఎలాంటి విషబాధలు ఉండవు, అలాగే నిన్ను పూజించిన వారి పాపాలు నశిస్తాయి, అభీష్టాలు నెరవేరుతాయి. నీ నీడను ఒకవేళ జపము కానీ ధ్యానము కానీ ఎవరైనా చేసుకుంటే దానికి అపారమైన ఫలితం ఉంటుంది అని ఆయన వరమిచ్చాడు. ఆ వరాన్ని అనుసరించి భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు కింద ఎక్కువగా ఉండేవాడు. నేటికి ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రేయుడైన శ్రీ శ్రీ గురుడు నివసిస్తూనే ఉన్నారు. శ్రీ గురుడు అక్కడ నివసిస్తున్న రోజుల్లో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న నలభై మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఉదంబర వృక్షం క్రిందనున్న శ్రీ గురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు.
ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్షమూలంలో కూర్చుండేవాడు. గురుడు నివసిస్తున్న రోజుల్లో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న నలభై మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఆ ఉదంబర వృక్షం కిందన్న గురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకువెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకి భిక్ష ఇచ్చి ఇస్తూ ఉండేవారంట. ఆయన ఆ భిక్షను స్వీకరించి మళ్ళీ మరలా వచ్చి వృక్షం వృక్షం మొదట్లో మూలంలో కూర్చుండేవాడంటే మొదట్లో కూర్చునేవాడు. అమరపురంలోని విప్రులకు స్వామి నిత్యము భిక్ష కోసము తమ గ్రామానికి రాకపోవడం వింతగా తోచేది. ఆయన అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నాడో అర్థం కాలేదు. వారు ఆ రహస్యాన్ని తెలుసుకోదలిచి ఒక మనిషిని అందుకు నియమించారు. అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోబోనటం మహాపాపమని తోచి విపరీతమైన భయమేస్తుండేది. దాన్ని తట్టుకోలేక ఒక రోజు అతడు ఇంటికి పారిపోయాడు. ఈయన ఇక్కడే ఉంటున్నాడు, ఊళ్ళోకి రావట్లేదు, తమ గ్రామానికి రావట్లేదు అని తోచి నిరాహారంగా ఈయన ఎలా ఉన్నాడని చెప్పి గ్రామ ప్రజలు ఆ రహస్యాన్ని తెలుసుకోదలిచి ఓ మనిషిని అందుకు నియమించారంట. అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలి, భోజనం చేసే టైం గమనించాలని ప్రయత్నిస్తుంటే అతనికి ఆ ఆ మహాత్ముని రహస్యం తెలుసుకోబోనటం మహాపాపమని తోచి ఆ టైంలో ఒక భయం వేసేదంట. దాన్ని తట్టుకోలేక ఒక రోజు అతడు ఇంటికి పారిపోయాడు. అక్కడికి దగ్గరలోనే గంగానుజుడు అనేవాడు తన పొలానికి కావలి కాచుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతడి కంటబడింది. అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది. అందులో నుంచి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినులు కొందరు నది నుండి బయటకు వచ్చి అక్కడ మేడు చెట్టు కింద కూర్చునున్న శ్రీగురుని వద్దకు వెళ్ళారు. వారు ఆయనను పూజించారు. ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తర్వాత స్వామిని తీసుకుని తీసుకుని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు. మన్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలాగే జరగడం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంత దూరం వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం కూడా చూశాడు. వారు దేవ దేవకన్యలని, వారి చేత పూజింపబడుతున్న యతి సామాన్య మానవుడు కాడని అతడు గుర్తించాడు. ఈ ఎవరైతే కాపలా పెట్టారో ఆ కాపలాదారుడు భయమేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి పారిపోతాడు, అంటే చూడలేకపోయాడు. మహాత్ములు ని కనిపెట్టాలన్నా వారిని తెలుసుకోవాలన్నా ఎంతో కొంత అర్హత కూడా కావాలి. మనము ఎలా ఉన్నామో అలాగే అన్నీ తెలియబడతాయి. ఇక్క అక్కడ దగ్గరలోనే గంగానుజుడు అనేవాడు తన పొలానికి కాపలు కాస్ కావలి కావలి కాస్తూ ఉండేవాడు. అతడు చూశాడు ఆ దృశ్యం, అతడి కంటపడింది. అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా చీలిపోయింది, రెండుగా చీలిపోయింది. అందులో నుండి ఎవరో వస్తున్నట్టుగా అతడికి తెలిసింది.
అప్పుడు ఇంకా అబ్జర్వ్ చేస్తే యోగినులు అక్కడి నుంచి వస్తున్నారు. యోగినులు నది నుండి బయటకు వచ్చి అక్కడ మేడు చెట్టు దగ్గర కూర్చుని ఉన్న గురుని వద్దకు వెళ్ళి ఆయన్ని పూజించారు. వాళ్ళు పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు కూర్చుని ధ్యానం చేసుకున్నారు. అంత యోగినులే ఆయన దగ్గర ధ్యానం చేసేవారు. ఆ ధ్యానం చేసుకున్నారు. తర్వాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇతను ఏం చేశాడు, వాళ్ళు వెళ్ళిపోతున్నారని వాళ్ళ వెనకాలే వెంబడించాడు. అప్పుడు వెళ్ళలేదు. మన్నాడు కూడా అదే జరగడం చూసి మన్నాడు ఆశ్చర్యపోయాడు అతను. మన్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగడం చూసి ఆశ్చర్యపోయి కొంత దూరం ముందు షాక్లో ఉన్నాడు. తర్వాత మన్నాడు కొంత దూరం అతను ప్రయాణం చేశాడు. చేస్తే ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరాన్ని చూశాడు అతను. ఓ, వీళ్ళు దేవకన్యలు అన్నమాట. వారి చేత పూజింపబడుతున్న ఈ యతి పుంగవుడు సామాన్య మానవుడు కాదు. వాళ్ళందరూ సామాన్య మానవుడి కింద వదిలేశారు ఆయన్ని. మానవుడు కాదని అతడు గుర్తించాడు. మూడో రోజు అదే సమయానికి అచ్చటికి వెళ్ళి అచ్చట ఆ యోగినులు వెనకనే నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు. అచ్చటి మందిర ద్వారం దగ్గర నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. యోగినులు స్వామిని రత్నఖచిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు. తర్వాత గురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుజుణ్ణి చూసి, నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అతడు భయపడి ఆపాదమస్తకము వణికిపోతూ, స్వామి, నా పేరు గంగానుజుడు. నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనకే ఇచ్చటకు వచ్చాను. నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించాడు. తీసుకెళ్లిన దేవతలు ఆయన్ని రత్నఖచిత సింహాసనం మీద కూర్చోబెట్టారు. అలాగే షడ్రసోపేత భోజనం వడ్డించారు. ఆయనకి సేవలు చేశారు, పూజలు చేశారు. అయితే ఇదంతా చూస్తున్నాడు ఇతను ద్వారం దగ్గర నిలబడి. అయితే ఆ తర్వాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుజుడిని చూశాడు. నువ్వెవరు అన్నప్పుడు ఇతను అల్లిపోయాడు. ఎందుకని? భయపడి ఏదైనా శపిస్తారేమో అని భయం. భయపడి ఆపాదమస్తకము వణికిపోతూ, నా పేరు గంగానుజుడు, నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనకాలే వచ్చేసాను, నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించి, మీరు సాక్షాత్తు త్రిమూర్తు స్వరూపులు, అజ్ఞానులైన మానవులు మీ నిజ స్వరూపం తెలుసుకోలేక. మనం కూడా అంతే, మహాత్ములు గురువులు మన దగ్గర ఉన్నా మనం తెలుసుకోలేమండి. జ్ఞానులు, జ్ఞాని పిచ్చివాడి కింద కనిపిస్తాడు, కానీ వాళ్ళు పిచ్చివాళ్ళు కాదు. వాళ్ళకి ఏం పట్టదు, శరీరం పట్టదు. మనం ఎంతసేపు ఖరీదైన బట్టలు వేసుకున్న వాళ్ళు, బాగా ఖరీదైన కారులో వచ్చిన వాళ్ళ మీద ఎలర్ట్నెస్ ఉంటుంది మనకి. అంతేగాని మహాత్ములు గుర్తించలేము. ఎందుకని మన దృష్టి ఆ బాహ్య దృష్టిలో ఉండిపోయింది. అందుకని గొప్పవాళ్ళు అన్నవాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు అయితేనే గొప్పవాళ్ళు, ఆ దృష్టిలో ఉండిపోతాము. అలాగే యతి పుంగవులు, జ్ఞానులు వీళ్ళందరూ కూడా చాలా సింపుల్గా ఉంటారు.
గురువులు చాలా సింపుల్గా ఉన్నా కూడా మనకు అది ఆ ఏదో అంటే మహత్తు చూపించాలి. మహత్తు చూపిస్తే కనుక వాళ్ళని గొప్పగా గర్వంగా చెప్పుకుంటాము. అలాగే వాళ్ళని వెంటనే ఆరాధిస్తాం. అంటే చాలా చీప్గా ఉంటుందండి మన ఆలోచన, చాలా చీప్గా ఉంటుంది. నీ ఎదురుపడిన దాన్ని యాక్సెప్ట్ చేయలేని స్థితి, మానసిక పరిస్థితి అదంతా కూడా. సో ఆ మహత్తు ఉంటే తప్పించి గుర్తించలేరు. ఈయన ఏమంటున్నాడంటే మీరు సాక్షాత్ చూశాడు కాబట్టి, చూడకపోతే రోజు అక్కడ చెట్టు కింద కూర్చున్న ఆయన అంతే. ఇదంతా తెలిసింది కాబట్టి మీరు సాక్షాత్తు త్రిమూర్త స్వరూపులు. అజ్ఞానులైన మానవులు మీ నిజస్వరూపం తెలుసుకోలేకపోతున్నారు. నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. స్వామి అంటే సంతోషించి, అంటే వచ్చాడని కాదు, ఆయనకు ఆ స్టేజ్ ఉంటేనే ఆ మాత్రమే వస్తాడు కాబట్టి సంతోషించి, నాయన నేటితో నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి. కానీ నీవు ఇప్పుడు చూసినది మేము ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవరికీ చెప్పవద్దు, చెబితే తక్షణమే నీవు మరణిస్తావు అన్నాడు. ఎందుకని? మళ్ళీ ఆ ప్లేస్లో అనేక రకాలనేవి అన్నీ జరుగుతాయి, మళ్ళీ జనం వచ్చి మీద పడిపోతారు, ఎన్నో ఉంటాయి. మహత్తు తెలిస్తే అప్పుడు గొప్పవాడి కింద చూస్తారు. అందుకని మహాత్ములందరూ చాలా సింపుల్గా ఉంటారు. ఈ ఏమి ఎక్కడ హడావుడి ఉండదండి. సో వాళ్ళు ఫకీర్లైతే మరీ చాలా చిత్రంగా ఉంటారు అసలు. ఎంత మహత్తున్నా చాలా సింపుల్గా. బాబాని చూస్తే తెలుస్తుంది, సాయిబాబాని చూస్తే. సో కాబట్టి నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పుకు, నేను ఇక్కడ ఉన్నంత వరకు, చెప్తే నువ్వు మరణిస్తావన్నారు. గంగానుజుడు అలాగేనని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళిపోయాడు. అప్పుడే అతనికి అక్కడ ఒక నిధి దొరికింది. నాటి నుండి అతడు ప్రతిరోజు భార్యా సమేతంగా వచ్చి శ్రీ గురుణ్ణి సేవిస్తూ ఉండేవాడు. అతనికి ఆ పొలంలో పూర్వం నిధులన్నీ పొలాల్లో దాచిపెట్టి ఉంచేవారని, చెట్ల కింద పొలాల్లోనూ అన్నింటిలో వాళ్ళు డబ్బు దాయడం అంటే అప్పుడు బ్యాంకులు లేవు కదండి. మట్టి పాత్రలోనూ లేకపోతే రాగి పాత్రలోనూ నాణ్యాలు పోసి భూమిలో దాచిపెట్టుకుని ఉంచుకునేవారు. ఆయన భూమిపుత్రులు భూమినే నమ్ముకునేవారు, డబ్బులు కూడా భూమిలోనే దాచేవారు. సో ఆయనకి అది అతనికి అది దొరికింది. ఒక మాఘ పూర్ణిమ రోజున గంగానుజుడు యథాప్రకారం శ్రీగురుని దర్శించి, స్వామి, మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయల్లో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెప్తారు కదా, కానీ వాటిని నేను దర్శించనైనా లేదు, ఆ క్షేత్రాల మహాత్యము వినినా కూడా పుణ్యం వస్తుందంటారు కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అన్నాడు. ఇతడు రోజూ పొలానికి వెళ్తున్న నిధి దొరకలేదు చూడండి. మహాత్ముని దర్శనము ఆశీర్వాదము.
వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళే చూసేసుకుంటారు. అంతవరకు అతడు ఎంతో కష్టపడ్డాడు. కానీ అక్కడే ఉన్న నిధి అతనికి తెలియబడలేదు. ఎప్పుడైతే వాళ్ళ అనుగ్రహం ఉంటుందో అప్పుడు ఇమీడియట్లీ అన్నీ జరుగుతాయి. అలాగే ఇతను ఏం చేశాడు, రోజు దర్శనానికి భార్యతో వెళ్తాడు కదా, ఆ రోజున గంగానుజుడు యథాప్రకారం దర్శించినప్పుడు మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయల్లో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెప్తున్నారు. కానీ నేను ఎప్పుడూ వాటిని దర్శించలేదు. ఆ క్షేత్రాల మహత్తు కూడా వింటే వింటే కూడా పుణ్యం వస్తుంది అంటున్నారు. కనుక దయతో మీ నోటితో అవి వివరించండి అని చెప్పాడు. అప్పుడు శ్రీ నృసింహ సరస్వతి సంతోషించి, ఆయన ఆల్రెడీ ఆ తీర్థాల పుణ్యం పుణ్యతీర్థాలన్నీ ప్రజలకు తెలియజేయడానికే రెడీగా ఉన్నాడు ఆయన. అందుకని ఆయన సంతోషించి శ్రీ కృష్ణ పంచనదీ సంగమం సాక్షాత్తు ప్రయాగయే, కృష్ణ ప్రయాగయే అది త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ అంటే కాశీ గయా, ప్రయాగ కాశీ గయా అంటే త్రిస్థలి అంటే మూడు కలిసినాయి కాబట్టి ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడ సంగమము, యుగాలమయ యుగాలయము, కరవీరము అనే మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. అంటే అక్కడే ఉన్నవి అవి. ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తానని చెప్పి స్వామి పులి చర్మంపై కూర్చుని గంగానుజుణ్ణి తన పాదుకలను గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నాడు. క్షణకాలంలో శ్రీ గురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించాడు. సాయంత్రం అయ్యేసరికి గయ దర్శనం కూడా చేయించాడు. అతను ఆ పులి చర్మం మీద పాదుకులు ఎదురుగుండా పెట్టి కూర్చున్నాడు. ఆ పాదుకుల దగ్గర నువ్వు దండం పెట్టుకుని కళ్ళు మూసుకోమన్నాడు. కళ్ళు మూసుకుంటే క్షణంలో ఉదయము అంటే ఉదయం ప్రయాగ దర్శనం చేయించేశాడు, మధ్యాహ్నం కాశీ దర్శనం చేయించేయగలిగాడు, సాయంత్రం అయ్యేటప్పటికే గయ దర్శనం కూడా చేయించాడు. ఏంటి ఒక క్షణంలోనే ఈ మూడు. సూర్యాస్తమయానికి తిరిగి అతన్ని సంగమానికి తీసుకొచ్చేశాడు. తర్వాత ఆ ఆ త్రిస్థలిలో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలు కూడా చూపించాడు. మహాత్ములు ఊరికే రారు. వచ్చినప్పుడు వాళ్ళ యొక్క శక్తి ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి అనుగ్రహం కూడా ఉంటుంది. అంటే తెలుసుకోవడానికి కావాల్సిన అర్హత ఉంది కాబట్టి అనుగ్రహం ఉంది. అక్కడే ఉన్న అందరూ తెలుసుకోలేరు కదండి. భగవాన్ రమణ మహర్షి, రామకృష్ణుడు వీళ్ళందరూ ఉన్నంతసేపు అక్కడ ఉన్న వాళ్ళు ఏదో కొద్దిమంది పట్టుకున్నారు. భగవాన్ని తిరువన్నామలైలో ఆ ఉన్న జనం గుర్తించలేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి విదేశాల నుంచి వచ్చి గుర్తించారు. అప్పుడు ఎవరో అడుగుతారు, స్వామి మిమ్మల్ని ఇక్కడ ఉన్న వాళ్ళు గుర్తించలేదు కదా, విదేశీయులు అంత భక్తితో వస్తున్నారు అని అంటే వాళ్ళు భారతీయులే, ఇప్పుడు ఈ జన్మలో అక్కడ పుట్టారు, ఆ జన్మ వాసన ఇక్కడికి లాక్కొస్తుంది అన్నారు ఆయన. అలా ఎవరెవరు ఎక్కడెక్కడ మహాత్ములు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ దర్శనానికి వెళ్ వెళ్తారు. అక్కడే ఉన్న వాళ్ళు గుర్తించలేరు, అది వాళ్ళ స్థాయి. కాబట్టి మనం ఏమనుకుంటామంటే ఇలా చెప్పగానే అలా దర్శనం, లేకపోతే ఇలా చెప్పగానే అలా అనుగ్రహం వచ్చింది అనుకుంటాం. అలా కాదు, వాళ్ళకి అర్హత ఉంటేనే అనుగ్రహం వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆయన సమానమే అక్కడ ఉన్న మూడు క్షేత్రాలు కూడా చూపించారు. ఈ రీతిన ఆ క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోటు విధులు వదిలి వెళ్ళిపోయాడు. ఎవరో ఒకళ్ళకి అది చూపించేసిన తర్వాత ఆ ప్లేస్ని అక్కడ వదిలేసి మళ్ళీ వెళ్ళిపోయేవారు. ఆ సంగతి విని యోగినులు ఆయన్ను దర్శించి నమస్కరించి, ప్రభు, మీ సేవకులమై మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోతారు మీరు అని విలపించారు. శ్రీగురుడు వారిని ఊరటించి, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించిన మేము నిజానికి అదృశ్యంగా ఈ ఉదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలోనే నివసించండి. ఎప్పుడైతే ఆ క్షేత్ర మహిమ చెప్పేశాడో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయేవాడు ఆయన. అలాగే అప్పుడు ఆ అతనికి ఆ క్షేత్ర మహిమలు చూపించేశాడు. ఆ చోటు విడిచి వెళ్ళిపోదలుచుకున్నాడు. ఆ సంగతి విని ఆ యోగినులు పాపం రోజు ఆయన ఆరాధిస్తున్నారు కదా, ఆ వాళ్ళు వచ్చి దర్శించి నమస్కరించి, మీ సేవలు మాకు చేసుకోకుండా మీరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు అని విలపించారు. అప్పుడు ఆయన వారిని ఊరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్టు కనిపించినా మేము ఈ వృక్షం దగ్గరే ఉంటాం, అదృశ్య రూపంలో ఉంటాం, ఈ శరీరంతో కాదు సూక్ష్మంతో ఉంటాము. కాబట్టి మీరు కూడా ఈ వృక్షం దగ్గరే నివసించండి. అమరపురానికి తూర్పు దిశన మా నివాసమైన ఈ క్షేత్రము లోకప్రసిద్ధమవుతుంది. ఇక్కడ నేను ఎప్పుడైతే ఉండి ఉన్నానో ఇది లోకప్రసిద్ధమవుతుంది. ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాము. మమ్మల్ని ఈ ఉదంబర వృక్షాన్ని, ఈ పాదుకులను, ఈ ద్విజులను పూజించి ఇచ్చట తీర్థాల్లో స్నానం చేసిన వారికి సర్వపాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూడి కోరినవన్నీ నెరవేరుతాయని చెప్పాడు. నేను వెళ్ళిపోతున్నానని మీరు అనుకోకండి, ఇక్కడ తప్పనిసరిగానే ఇక్కడే ఉంటాను. అలాగే అంటే సూక్ష్మ రూపంలో ఉంటాను. అలాగే ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా ప్రతిష్ఠిస్తాను. అయితే మమ్మల్ని ఈ ఉదంబర వృక్షాన్ని, ఈ పాదుకులు, ఆయన పాదుకుల మీద కదా ఆయన చూపించాడు, ద్విజులను అంటే మీ అందరినీ కూడా పూజించి ఇచ్చట తీర్థాల్లో స్నానం ఎవరైతే చేస్తారో వాళ్ళకి సర్వపాపాలు నశించి అపారమైన పుణ్యం కూడా సమకూడి కోరినవన్నీ నెరవేరుతాయి. ఈ వృక్షం కింద చేసిన జపము, హోమము, రుద్రాభిషేకము మొదలైన సత్కర్మలన్నీ కూడా కోటి రెట్లు ఫలం ఉంటుంది.
అంటే ఎందుకు అంటే ఎవరైనా అంటే ఒక ఆరాధన చేయాలంటే కనుక, ఒక జపం చేయాలన్నా చుట్టూ పరిసరాలు కూడా ఒక పవిత్రంగా ఉండాలండి. అలాంటి పవిత్రమైనప్పుడు అవి బాగా క్యా పట్టుకోగలుగుతాం మనం. ధ్యానం చేసామనుకోండి, ధ్యానం అంటే ఎక్కడ పడితే అక్కడ కాదు, ఒక పవిత్రమైన స్థలాల్లో ధ్యానం చేస్తే కనుక జపం కానీ, ధ్యానం కానీ, హోమం హోమం కానీ, రుద్రాభిషేకాలు కానీ ఏది చేసినా అంటే అది సత్కర్మలోకి వస్తుంది. సత్కర్మ చేసిన తర్వాత మనం ఏం కోరుకుంటే అది ఎలాగో జరుగుతుంది. ఒకవేళ కోరుకోపోయినా ఆ పవిత్రత అనేది ఉంటుంది, ఆ పుణ్యం ఉంటుంది. ఇచ్చట పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివరి నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీగురుడు అశ్వయుజ బహుళ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళాడు. అంటే ఆయన ఏ క్షేత్రానికి వెళ్ళాడో అక్కడ పవిత్రత చేకూర్చి వాళ్ళ లోక కళ్యాణం కోసమే వెళ్తారు. అలాగే ఆ ప్లేస్ను కూడా శుద్ధి చేయడం చూడండి. లీలలతోటి భక్తులకి వాళ్ళకి కావాల్సినవి ఇవ్వడమే కాకుండా ఎక్కడైతే ఉన్నాడో ఆ ప్లేస్ని ఆయన ఉన్నా లేకపోయినా ఒక పవిత్రం చేసేసి ఆ వాళ్ళకి ఎప్పుడూ అది రక్షణ కింద ఉండేటట్టుగా మహాత్ములందరూ కూడా అలాగే చేస్తారు. వాళ్ళ యొక్క శక్తితోటి వాళ్ళు ఉన్నా లేకపోయినా ఆ ప్లేస్ ఒక రక్షణ. ఆ రక్షణ మన భారతదేశంలో పుణ్యతీర్థాలన్నీ అలాగే ఉంటాయి. వాళ్ళ యొక్క శక్తిని నింపి ఉంచారు. కాబట్టి ఆ అక్కడికి వెళ్ళినప్పటికీ మానసిక పరిస్థితి గజిబిజి అంతా కూడా ప్రశాంతత వస్తుంది. అలాగే మనకి ఉన్న ఏదైనా ఇబ్బంది ఏదైనా ఉంటే ఆ ఇబ్బంది ఇమీడియట్లీగా తొలగిపోవడము, ఇవన్నీ అందరికీ తెలుసున్న విషయాలు జరుగుతాయి కూడా. కాబట్టి సర్ ఇక్కడ ఇలా చేస్తే సర్వరోగాలు నశిస్తాయని చెప్పి శ్రీగురుడు అశ్వయుజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళాడు ఆయన. శ్రీ నరసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఉదుంబర వృక్షంపై ప్రేమతో దాని క్రింద నిత్య నివాసము చేస్తూనే ఉన్నాడు. ఎందుకని అది నాకు నీడనిచ్చింది. సో అక్కడే చాలాసార్లు ఆయన ఆయన జపము ధ్యానము అన్నీ చేసి ఉన్నారు కాబట్టి ఆయన జగన్నాథుడే అయినా కూడా సర్వవ్యాపి అయినప్పటికీ కూడా ప్రత్యేకంగా ఆ ఉదుంబర వృక్షంపై ప్రేమతో దాని క్రింద నిత్యము నివాసము చేస్తూనే ఉన్నాడు. అది పంతొమ్మిదో అధ్యాయం. ఓకే, పంతొమ్మిదో అధ్యాయం వరకు చెప్పాము. శ్రీ గురు చరిత్రలో పంతొమ్మిదో అధ్యాయం అయింది. నమస్తే.